SDR news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
దర్శిపట్నంలోని 18వ వార్డులో శనివారం దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని పెన్షన్లు పంపిణీ చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 నెలల కాలంలో ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్లు పంపిణీ, సూపర్ 6 పథకాలు అమలు చేస్తూ ఒకవైపు ప్రజలకు సంక్షేమ పథకాలు, మరోవైపు అభివృద్ధి కార్యక్రమాలతో మన ప్రజా ప్రభుత్వం ముందుకు సాగుతుందన్నారు. రేపు ఆదివారం, అందుకే ఒక రోజు ముందుగా ప్రతి తాత మొహంలో చిరునవ్వు చూడాలన్న ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఈ రోజు మమ్మల్ని పెన్షన్ల పంపిణీకి పంపించారన్నారు. నాకు పెన్షన్లు పంపిణీ చేస్తుంటే ఎంతో ఆనందంగా ఉంటుందని, మీ కుటుంబానికి చేదోడు వాదోడుగా సకాలంలో పెన్షన్ల పంపిణీ చేస్తూ పెద్ద దిక్కుగా చంద్రన్న ఉన్నాడని ప్రతి అవ్వ, ప్రతి తాత ఆనందం వ్యక్తం చేయడం జరుగుతుందన్నారు. గత వైసీపీ పాలకులు రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభంలోకి పంపి అధోగతి పాలు చేశారన్నారు. సంక్షోభాన్ని అధిగమిస్తూ అభివృద్ధిని, సంక్షేమాన్ని ముందుకు తీసుకుని వెళ్తున్నామన్నారు. ప్రతి గ్రామంలో రోడ్ల నిర్మాణం, ప్రధాన రహదారుల మరమ్మతులు, ఉచిత గ్యాస్ పంపిణీ, మహిళలకు వరంగా సూపర్ 6 పథకాలను అమలు చేస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వమని ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గ్రామాలలో అభివృద్ధి కోసం గ్రామాలలో మౌలిక సదుపాయాల కల్పనకు నిధులు కేటాయించి అభివృద్ధికి శ్రీకారం చుట్టారన్నారు. ఇందులో భాగంగానే దర్శి నియోజకవర్గంలో గ్రామీణ రోడ్ల అభివృద్ధికి 15 కోట్ల రూపాయల నిధులతో పనులు చేపట్టామన్నారు. ఈ పనులన్నీ కూడా సంక్రాంతికి పూర్తి చేసుకోబోతున్నాయన్నారు. రాబోయే సంక్రాంతి ఆనంద సంక్రాంతిగా, అభివృద్ధి సంక్రాంతిగా పల్లెల్లో పండగ వాతావరణం కనిపించాలన్న లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందన్నారు. కులాలు, మతాలు, వర్గాలు, రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి ఎజెండాగా దర్శి ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలను కొనసాగిస్తామని, ప్రజలందరూ కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని, అభివృద్ధిని స్వీకరించాలని, ప్రభుత్వానికి అండగా ఉండాలని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి వివరించారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, దర్శి నగర పంచాయతీ మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, కౌన్సిలర్లు మరియు నియోజకవర్గంలోని వివిధ హోదాల్లో ఉన్న కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.